గొప్పలు చెప్పుకున్నంత తేలిక కాదు తప్పులను ఒప్పుకోవడం. గొప్పలని చెప్పుకున్నంత తేలికగా తప్పులను కూడా ఒప్పుకోగలిగితే ఏ తప్పు అంత తప్పు అవ్వదు, ఏ నొప్పి అంత బాధని కూడా ఇవ్వదు. చెప్పుడు మాటలు వినడానికి బాగుంటాయి, చెప్పడానికి ఇంకా బాగుంటాయి, కానీ బతకడానికి పనికిరావు, బాగు చేయడానికి పనికిరావు. అందుకే అందరివి విను, అన్నీ విను, తప్పు లేదు, కానీ కొన్ని మాత్రమే నమ్ము. మనం బాగున్నప్పుడో మన దగ్గర బాగా ఉన్నప్పుడో కాదు, మనం బాలేనప్పుడు, మనం బాధలో ఉన్నప్పుడు మనతో ఉండేవే నిజమైన బంధాలు. నీ జీవితంలో ఏ మనిషిని కూడా మొత్తంగా చదవకు, పూర్తిగా అర్థం చేసుకోకు. ఒకవేళ ఆ పని చేస్తే ఆ మనిషి జీవితంలో ఎప్పటికీ మిగిలిపోతావు, లేదా ఆ మనిషిని ఎప్పటికీ కోల్పోతావు. మన్నించే గుణం లేనప్పుడు, మర్చిపోయే స్వభావం లేనప్పుడు మనుషుల గురించి వీలైనంత తక్కువ తెలుసుకోవడమే మంచిది. జీవితంలో ఏదైనా సరే తెగేదాకా లాగొద్దు, ఎందుకంటే తెగిపోద్ది. మరీ బలంగా లాగితే ఎంత బలమైంది అయినా సరే తెగిపోద్ది. కొంతమందికి గర్వం, అహంకారం ఉంటాయి, తప్పులేదు, కానీ ఎవరి మీద ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపించాలి. అంతేకాని ఎవరి మీద పడితే వారి మీద చూపిస్తే మాట్లాడటానికి మనుషులు కరువవుతారు. ఏదైనా ఇది నాది అనుకుంటే బాధ్యతగా మారుతుంది, నాకెందుకు అనుకుంటే బరువుగా మారుతుంది. ఎలా అనుకోవాలో అనేది మన ఆలోచనల మీదే ఆధారపడి ఉంటుంది.
జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏముండవు. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు. ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు. మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు. మరికొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు. జీవితం ఎప్పటికీ ఎవరికి అర్థం కాని ఒక ప్రశ్నే. మనం ఎంతమందితో ఎన్ని అబద్ధాలు చెప్పినా మన అంతరాత్మ అనేది మాత్రం మనకు నిత్యం ఏది తప్పో ఏది ఒప్పో చెబుతూనే ఉంటుంది. మన అవసరాల కోసం సెకన్కి ఒక అబద్ధం చెప్పినా అవన్నీ అబద్ధాలే అని మన అంతరాత్మకు తెలుసు. ప్రాణం పోయినా అబద్ధం మాత్రం చెప్పకు. ఈరోజు ఒక్క అబద్ధం ఒక బంధాన్ని నీకు దగ్గర చేయొచ్చు, కానీ ఏదో ఒకరోజు నిజం తెలుస్తుంది. అప్పుడు నువ్వు ఆడిన అబద్ధమే నీకు దగ్గరైన బంధాన్ని శాశ్వతంగా దూరం చేస్తుంది. జీవితంలో అబద్ధం చెప్పే వాళ్ళనైనా క్షమించు, కానీ అబద్ధం చెప్పి ఇదే నిజమని నమ్మించే వారిని మాత్రం జీవితంలో క్షమించకు. ప్రతి బాధకి ఒక సంతోషం ఉంటుంది. ప్రతి తప్పుకు సరిదిద్దుకునే ఒక అవకాశం ఉంటుంది. జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు కాలమే సమాధానం చెప్తుంది. మనం లేదు అనుకుంటే ఏముండదు, ఉంది అనుకుంటే లేనిది కూడా మనతోనే ఉంటుంది. మంచితనంతో నిజాయితీగా బ్రతకడం అనేది ఈ రోజుల్లో చాలా కష్టం అని చాలామందిలో ఉన్న ఒక ఆలోచన. కానీ ఆలోచనలో నుంచి స్వార్థం పెరిగి అడ్డదారులు వెతుకుతూ బ్రతుకును సాగిస్తున్నారు.
మాట జారితే క్షమించవచ్చు, డబ్బు పోతే మళ్ళీ సంపాదించవచ్చు, కానీ బంధం దూరమైతే మళ్ళీ దగ్గరవ్వడం చాలా కష్టం. మాట డబ్బు కన్నా బంధమే విలువైనది. అర్థం చేసుకునే వాళ్ళకి ఏమి చెప్పకపోయినా అర్థం అవుతుంది. అర్థం చేసుకోలేని వాళ్ళకు నువ్వు మాట్లాడిన ప్రతి మాట అపార్థమే అవుతుంది. అనుకునేవాడు ఎవడు అండగా రాడు, అండనిచ్చేవాడు అనుకున్నా పోయేది ఏమీ లేదు. ప్రతి దానికి ఇతరులు నిన్ను ఏమనుకుంటున్నారో అని ఆలోచించడం జీవితంలో మనం చేసే అతిపెద్ద తప్పు. అందులోంచి బయటపడే వరకు మీరు స్వేచ్ఛగా జీవించలేరు. మన ఎదుగుదల ఓర్వలేని వాళ్ళని వదిలేయాలి. డబ్బు ఉందనో, అదృష్టం కలిసి వచ్చింది అనో గర్వంతో ఎదుటి వారిని చులకనగా చూడకు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకో, నిన్ను అందనంత గొప్ప స్థాయిలో నిలబెట్టింది, గెలుపు వరకు చేర్చేది అన్నీ అవమానాలే. బంధాలు ఎప్పుడూ ఊరికే దూరం కావు. నిర్లక్ష్యం ప్రవర్తన, అహంకారం, తక్కువ చేసి మాట్లాడడం వల్లే ఆ బంధం అనేది దూరం అవుతుంది. నా వాళ్ళు మన వాళ్ళు అనే భ్రమలో బ్రతుకుతాం. చివరికి తిరిగి చూస్తే మన నీడ తప్ప ఇంకెవరూ ఉండరు మనతో. నీతో మాట్లాడడం తగ్గిస్తున్నారు అంటే వాళ్ళకి నీతో అవసరం తీరిపోయింది అని అర్థం. నీ గురించి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు అని అర్థం.